శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం, స్వామి శరణం. ఈ రోజు మనము శని వక్రగతిని వదిలేసి మార్గీ గతిలో వెళ్ళిన తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ప్రధానంగా శని కర్మకారకుడు, శనిదేవుడు కర్మకారకుడు. లాస్ట్ మూమెంట్ లో ఇప్పుడు శనిదేవుడు వచ్చాడు, కుంభరాశి లోపల ప్రవేశించుతున్నాడు. ఈ కుంభరాశి లోపల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లోపల ట్వంటీ నైన్ మార్చ్కు రాశి పరివర్తన చేసుకొని మీన రాశి లోపల అప్పుడు వెళ్ళబోతున్నాడు. కానీ అంతవరకు కుంభరాశి లోపలనే శనిదేవుడు ఉండబోతున్నాడు. ఇక కర్మకారకుడైన శనిదేవుడు సొంత రాశి లోపల ప్రభావం ఎలా ఇవ్వబోతున్నాడు, ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో ఇది నేనైతే శని మార్గి ప్రభావం చెప్తున్నానో ఇది మీరు లగ్న రాశి ఆధారంగా చూడడానికి ప్రయత్నించండి, అలాగే చంద్ర రాశి ఆధారంగా చూడడానికి ప్రయత్నించండి. అంటే ఏంటంటే మీ లగ్నం మేష లగ్నం ఉన్నట్లయితే, రాశి ధనుసు రాశి ఉన్నట్లయితే రెండు చూడండి, రెండు చూడండి, రెండు ప్రభావాలు మీ జీవితంలో తప్పకుండా మీకు కనబడి తీరుతాయి. కాబట్టి ఒక విషయం తెలుసుకోండి, కమెంట్ లోపల ఏదైనా చేయాలనుకున్నట్లయితే శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ కమెంట్ తప్పకుండా ప్రతి ఒక్కరూ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఒక చిన్న విషయం ఏంటంటే శనికి సంబంధించిన పరిహారాల లోపల చాలా మంది చాలా రకరకాలుగా పరిహారాలు అడుగుతున్నారు. శనికి సంబంధించిన పరిహారాల లోపల ప్రత్యేకంగా మూడు పరిహారాలు చాలా చాలా తొందరగా దాని రిజల్ట్స్ పొందుతారు. మొదటిది ఏంటంటే ఆంజనేయ స్వామి ఆరాధన. ఆంజనేయ స్వామి ఆరాధన, హనుమంతుడు ఆరాధన ఎందుకు చేయాలి శనికి సంబంధించి అంటే హనుమంతుడి దగ్గర ధైర్యం చాలా ఎక్కువ ఉంది, ధైర్యం చాలా ఎక్కువ ఉంది. ఏ దేవుడి దగ్గర ఏదైతే ఎక్కువ ఉంటుందో ఆ దేవుడి నుంచి మనం అది ఆశించుతుంటాము. ప్రతి ఒక్క దేవుడి దగ్గర అన్నీ ఉంటాయి, కానీ హనుమంతుడి దగ్గర ధైర్యం, శక్తి, సాహస బలం అన్నీ ఉన్నాయి. కాబట్టి మనకేంటంటే శని, ఈ శని ప్రభావం లోపల ప్రత్యేకంగా ఏమవుతుందంటే పేషెన్స్ మన దగ్గర అంత ఎక్కువగా ఉండవు, తొందరపాటులు చాలా అవుతుంటాయి, తప్పులు చాలా అవుతుంటాయి. దాన్ని ఎదుర్కోవడానికి ధైర్యం చాలా అవసరం, బలం కూడా చాలా అవసరం. కాబట్టి ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి. రెండోది భైరవుడి ఆరాధన కూడా చేయాలి. భైరవుడి ఆరాధన, భైరవుడు ఆరాధన ఎందుకంటే శనిదేవుడు జీవితం లోపల ఏవైతే ఫలితాలు ఇస్తాడో మన కర్మ ఫలితాలు అనుసారంగా ఉంటాయి, మన కర్మ అనుసారంగా ఉంటుంటాయి. కొన్ని కొన్నిసార్లు మనం సరిగ్గా పని చేస్తాం, కొన్ని కొన్నిసార్లు సరిగ్గా పని చేయము. దాని ప్రభావం కూడా మన జీవితంలో దాని ఫలితం తప్పకుండా మనకు ఉంటది. ఈ జన్మలో ఏ తప్పు చేయకపోయినా గత జన్మలో ఏదైనా చేసినట్లయితే దాని ప్రభావం కూడా ఈ జన్మలో మనం తప్పకుండా అనుభవించాల్సిందే. ఆ దీనివల్ల కాలభైరవుడు ఆరాధన చేసిన కూడా చాలా చాలా మంచి జరుగుద్ది. మూడో దేవత కనుక చూసుకుంటే కాళికా అమ్మవారు. కాళికా అమ్మవారు ఆరాధన ప్రతి ఒక్కరు చేయాలి. అలాగే కానీ కొందరు ఏంటంటే ఈ కాళికా అమ్మవారు పేరు పేరు వినగానే వినగానే చాలా మంది భయపడతారు, అరే ఉగ్ర దేవత ఎలా ఆరాధన చేయాలని కాస్త ఒక రకమైన మనసు లోపల సందేహం ఉంటూ ఉంటది. కానీ పర్వాలేదు, కాళికా అమ్మవారు ఆరాధన చేసినా ఏం తప్పు కాదు. అమ్మవారు అంతటా అమ్మవారే కదండి. ఉగ్రదేవత ఏంటి, సౌమ్య దేవత ఏంటి? ప్రెజెంట్ కనుక చూసినది శని కుంభరాశిలో ఉన్నాడు. శని అలాగే రాహు సంబంధం చూసినది ద్విద్వాదశ సంబంధం ఉన్నది, అంత బాగుండదు. ప్రెజెంట్ మీరు చూసుకున్నది గ్రహమానానుసారంగా ప్రపంచం లోపల పరిస్థితులు చాలా చాలా ప్రతికూలతతో పాటు ముందుకెళ్తున్నాయి. ప్రతి చోటు మీరు చూసినట్లయితే కాస్త విరుద్ధ ప్రవర్తనని ఎక్కువ కనబడుతుంది అన్ని చోట్లనే. దానివల్ల ఏంటంటే కాళికా అమ్మవారి ఆరాధన కూడా తప్పకుండా చేయాలి. కాళీ అమ్మవారు కాలాన్ని శాసించుద్ది కాబట్టి కాళికా అమ్మవారు ఆరాధన చేస్తే ఈ మూడు పరిహారాలు చేయండి. ఈ మూడు పరిహారాల లోపల ఏదైనా ఒకటి చేయండి, కానీ తప్పకుండా శనికి సంబంధించిన పరిహారాల లోపల దీనికి చాలా చాలా ఎక్కువగా ప్రధానం ఉంది. ఇక మీ జాతకం లోపల శనికి సంబంధించిన దానాలు, దోషాలు ఏదైనా ఉన్నట్లయితే దానికి సంబంధించిన దానాలు మీరు చేయడానికి ప్రయత్నించండి. అలాగే ప్రతి ఒక్కరికి మామూలుగా చెప్తుంటాను, ఏనాటి శని అర్ధాష్టమ శని చతుర్థ శని కంటక శని సమయం లోపల ఛాయాదానం తప్పకుండా చేయాలి. ఛాయాదానం తప్పకుండా చేయాలి. ఆ ఛాయాదానం ఎలా చేయాలో మనం ఇంతకుముందు చెప్పడం జరిగింది. కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఈ రోజు ప్రత్యేకంగా మనం ఏం తెలుసుకోబోతున్నామంటే ఎవరికి ఎలా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. మేషరాశి. మేషరాశి వారి కనుక చూసుకున్నట్లయితే శని దేవుడు దశమాధిపతి అలాగే ఏకాదశాధిపతి అయి ఉండి ఏకాదశ స్థానంలోపనే గోచరం జరగబోతుంది. ఈ శని సంబంధం చూసుకున్నట్లయితే మేషరాశి పైన ఉండబోతుంది, అలాగే పంచమ స్థానం పైన ఉండబోతుంది, అలాగే టెన్త్ దృష్టి చూసుకున్నట్లయితే అష్టమ స్థానం పైన ఉండబోతుంది. ఆర్థిక క్షేత్రాల లోపల మేషరాశి వారికి ఏదైనా వ్యక్తిగత జీవితం లోపల సమస్యలు కనుక నడుస్తున్నట్లయితే అటుపక్క నుంచి కాస్త తొందరపాటు ఎలాంటి విషయాల్లో అస్సలు చేయకండి. ఎందుకు అలా అంటూ అంటే శనిదేవుడు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే రాహు నక్షత్రం నడుస్తుంది. రాహుతో పాటు గురు నక్షత్రంలో కూడా వెళ్తాడు. అని ఈ గురు నక్షత్రం రాశి నుంచి ధనస్థానంలో ఉండడం వల్ల కాస్త ఖర్చులు పెరుగుతుంటాయి. డబ్బు వచ్చుద్ది, ఖర్చు అవుద్ది, కానీ డబ్బు నిలబడదు. మేషరాశి వారు రాబోయే రోజులలో జరగబోతుంది. డబ్బు వచ్చుద్ది, డబ్బుకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఆకస్మికంగా ధన ప్రాప్తి, శాలరీ పెరగడం కావచ్చు, లేకపోతే ఏదైనా పని మారి కొత్త పని జాయిన్ అవ్వడం కావచ్చు, ఇలాంటి విషయాల లోపల మేషరాశి వారికి సపోర్ట్గా ఉండబోతుంది. కానీ ఆత్మవిశ్వాసం కాస్త తగ్గబోతుంది. ఆత్మవిశ్వాసం మీకు ఫిఫ్టీన్త్ డిసెంబర్ వరకు కాస్త ప్రతికూలంగా ఉండి తీరుద్ది. ఏం చేయాలి, చేస్తున్న పని రైటా రాంగా, ఇలాంటి విషయాల లోపల కాస్త కన్ఫ్యూజ్ ఎక్కువగా ఉండబోతుంది. నిద్ర సరిగా పట్టే అవకాశం కూడా ఎక్కువ కనిపించట్లేదు మేషరాశి వారికి. కానీ శని ప్రభావం చూసుకున్నైతే సప్తమ దృష్టి పంచమ స్థానం పైన, టెన్త్ దృష్టి అష్టమ స్థానం పైన ఉండడం వల్ల ఆరోగ్యానికి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే ఆ సమస్యల నుంచి మీకు తప్పకుండా సొల్యూషన్ దక్కి తీరుద్ది. గర్భవతి మహిళలు ఎవరైనా మేషరాశి వారు ఉన్నట్లయితే కాస్త టైం టు టైం డాక్టర్కి కాస్త ట్రీట్మెంట్ తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇంకొక విషయం ఏంటంటే శని థర్డ్ ఆస్పెక్ట్ మీ రాశి పైన ఉండడం వల్ల, మీ లగ్న రాశి పైన ఉండడం వల్ల ఇది కాస్త ఏంటంటే రహస్యాన్ని మెయింటైన్ చేయడానికి ప్రయత్నించండి. మీ రహస్యాల గురించి ఎక్కువగా ఎక్కువ ప్రచారం అస్సలు చేయకండి, లేకుంటే పని అస్సలు జరగదు. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం మన నోట్లో మాట ఆగదు, అందరితో మనం అన్ని చెప్తూ ఉంటుంటాం, దానివల్ల పని కూడా అంత అనుకూలంగా ముందుకు జరిగి వెళ్ళదు. ఏకాదశ స్థానంలో శని ఉండడం వల్ల కాస్త ఏకాదశ స్థానం నుంచి శుభ ఫలితాలు తప్పకుండా పొందుతాడు. సోషల్ సర్కిల్ నుంచి కాస్త మంచి రెస్పాన్సిబిలిటీ దక్కుద్ది. సోషల్ నుంచి అలా మంచి రెస్పాన్స్ కూడా మీకు తప్పకుండా ఉండి తీరుద్ది. అలాగే ఆన్లైన్ సమ్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కావచ్చు, ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి ఏదైనా మీరు ఏదైనా పని చేస్తున్నట్లయితే అటుపక్క నుంచి కూడా మీకు కరెక్ట్ బాగా ఉండే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. స్నేహితుల నుంచి మంచి లాభం పొందే అవకాశం ఉండబోతుంది. నాలుగోది ఏంటంటే వ్యక్తిగత జీవితం లోపల బ్రదర్, మీకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ జీవితం లోపల ఏదైనా పని ఆగి ఉన్నట్లయితే ఆ పని లోపల కూడా వేగం తప్పకుండా కలగబోతుంది. మేషరాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే బాగానే ఉండబోతుంది, మరి అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. హా కేవలం ట్వంటీ డిసెంబర్ వరకు కాస్త ఇబ్బంది అయితే మనకు ఉండబోతుంది. ట్వంటీ డిసెంబర్ తర్వాత మళ్ళీ మీరు పాజిటివ్గా ఉండబోతున్నారు. మళ్ళీ కొన్ని విషయాల లోపల మీకు పాజిటివ్ ఎనర్జీ తప్పకుండా వచ్చి తీరుద్ది మేషరాశి వారికి.
పరిహారం ఏదైనా చేయాల్సిన అవసరం ఉందంటే మీరు ముందు నుంచి ఏదైతే చేస్తున్నారో దాన్ని అలాగే కంటిన్యూ చేయడానికి మీరు ప్రయత్నించండి, బాగుంటారు. Vrushabha rasi. Vrushabha rasi వారు కనుక చూసుకున్నైతే శని రాశి నుంచి దశమ స్థానంలో గోచరం చేస్తున్నాడు. శనిదేవుడు రాశి నుంచి దశమ స్థానంలో గోచరం చేస్తున్నాడు. దశమ స్థానం ఇది కర్మస్థానం, దశమ స్థానం ఇది రాజ్యస్థానం, దశమ స్థానం ఇది మనం ఎక్కడైతే పని చేస్తుంటామో ఆ క్షేత్ర స్థానం. కాబట్టి శని అక్కడ ఆ చోటు వక్రగతిని వదిలేసి మార్గిగతిలో వెళ్ళడం వల్ల మంచి పరిణామం అయితే వృషభ రాశి వారికి రాబోయే రోజుల్లో జరగబోతుంది. ఏవైనా పని లోపల కనుక ఏదైనా చాలా ఆలస్యం కావచ్చు, ఏదైనా పని సగంలో జరిగి ఉండడం కావచ్చు, ఏదైనా పని కోసం చాలా చాలా రోజుల నుంచి ఒక పని జరగడం చాలా వెయిట్ చేస్తున్నట్లయితే ఆ పని రాబోయే రోజుల్లో జరిగే అవకాశం ఇక్కడ వృషభ రాశి వారికి చాలా ఎక్కువగా అవకాశాలు అయితే కనబడుతున్నాయి. రాజకీయ క్షేత్ర పరంగా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఇది చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. జాతక పరంగా ఒకవేళ మీ గో జాతకంలో కూడా గ్రహస్థితి కాస్త ప్రతికూలంగా ఉన్నట్లయితే దీని ప్రభావం అంత ఎక్కువగా ఉండదు. కానీ గోచరం లోపల రాజ్యస్థానం ధర్మకర్మ ధర్మకర్మంతో సంబంధం ఉండడం వల్ల వృషభ రాశి లగ్నం వారికి ప్రత్యేకంగా దీని ప్రభావం చాలా బాగుండే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. అనుకున్న పని లోపల వేగం తప్పకుండా మీరు పొంది తీరుతారు. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో అటు పక్క నుంచి కాస్త గ్రీన్ సిగ్నల్ వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. అండ్ అలాగే ప్రత్యేకంగా అంటే కాస్త ఖర్చులు పెరగబోతున్నాయి. ఖర్చుల పట్ల నియంత్రణ లేకపోవడం వల్ల కొన్ని కొన్ని విషయాల లోపల అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు అవుతుంటాయి, అంటే సడన్లీ ఖర్చులు అవుతుంటాయి. ట్రావెలింగ్ జరిగే అవకాశం కూడా రాబోయే రోజుల్లో కనబడుతుంది. ఎక్కడ కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్రయత్నించండి. Because ఎందుకంటే మీ రాత్రి మీ ద్వాదశాధిపతి ఇన్వెస్ట్మెంట్ చేసే స్థానం లాభాధిపతి కర్కాటక రాశిలో అంటే మీ రాశి నుంచి తృతీయ స్థానంలో ఉండబోతున్నాడు. అక్కడ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లోపల చేసినట్లయితే అక్కడ కాస్త డబ్బు ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఇక్కడ వృషభ రాశి వారికి కనబడుతుంది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లోపల కాస్త జాగ్రత్తగా మీరు ఉండడానికి ప్రయత్నించండి. ఇంకో పాయింట్ ఏంటంటే శని సప్తమ దృష్టి కనుక చూసుకున్నట్లయితే చతుర్థ స్థానం పైన ఉండబోతుంది. ఫ్యామిలీ విషయాల లోపల వృషభ రాశి వారికి అంత అనుకూలంగా అస్సలు ఉండదు స్వామి. ప్రత్యేకంగా ఫ్యామిలీ లోపల ప్రాబ్లం ఏమవుతుందని తెలుసా, కన్ఫ్యూజన్ అవుతుంటది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అర్థం అవ్వదు అని మనం చెప్పాల్సిన విషయం అవతల వ్యక్తి ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారో దాని పట్ల కాస్త మనకు కన్ఫ్యూజన్ ఉంటుంటది. అని మదర్ హెల్త్ కాస్త రాబోయే రోజుల్లో అంత అనుకూలంగా కనిపించట్లేదు స్వామి. అని ఇంకొక విషయం ఏంటంటే శని సప్తమ దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల గురువు బలం కూడా తోడుగా ఉండడం వల్ల ప్రెజెంట్ వృషభ లగ్న రాశి వారికి ఈ సమయం లోపల గృహయోగం కూడా కనబడుతుంది. గృహయోగం కనబడుతుంది. అలాగే పెళ్లి యోగం కూడా ఇక్కడ ఈ వృషభ రాశి వారికి చాలా ఎక్కువగా అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. ఎందుకంటున్నా శని టెన్త్ దృష్టి సప్తమ స్థానం పైన కూడా ఉండడం వల్ల పెళ్లి యోగం కూడా ప్రెజెంట్ వృషభ రాశి వృషభ రాశి లగ్నం వారు కూడా ఉండబోతుంది. వ్యాపారస్తులు ఎవరైనా వృషభ రాశి వారు ఉన్నట్లయితే శని టెన్త్ ఆస్పెక్ట్ ఉండబోతుంది. దేవగురు బృహస్పతి సప్తమ ఆస్పెక్ట్ ఉండబోతుంది. కుజుడు తృతీయ స్థానంలో ఉండి కాస్త మీ పరాక్రమం లోపల వృద్ధి చేస్తుంటాడు.
సడన్లీ మీ వ్యాపారం లోపల కొన్ని పరివర్తనలు కాబోతున్నాయి. సడన్లీ మీ వ్యాపారం లోపల కొన్ని పరివర్తనలు రాబోయే రోజుల్లో అయితే ఎక్కువగా కాబోతున్నాయి. దీని ప్రభావం చూసుకున్నట్లయితే పర్వాలేదు, ఓకే అని చెప్పుకోవచ్చు. మరి అంత ఇది కాకుండా నార్మల్గా ఉండబోతుంది. దాంపత్య జీవితం లోపల ముందు నుంచి ఏదైనా ప్రాబ్లం నడుస్తున్నట్లయితే Vrushabha rasi వారి లగ్న జాతకం లోపల ఆ ప్రాబ్లం కాస్త పెరగబోతుంది. బై బర్త్ జాతకం లోపల మీకు వృశ్చిక రాశి లోపల రాహు ఉన్నట్లయితే, బై బర్త్ వృశ్చిక రాశి లోపల కుజుడు ఉన్నట్లయితే, బై బర్త్ వృశ్చిక రాశిలో బుధుడు కనుక ఉన్నట్లయితే మిస్అండర్స్టాండింగ్స్ అవుతుంటాయి. మిస్అండర్స్టాండింగ్ వల్ల థర్డ్ పర్సన్ మీ లైఫ్ లోపల ఎంటర్ అవ్వడం వల్ల దాంపత్య జీవితం లోపల ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. దీని పట్ల కాస్త మీరు దక్షత వహించడానికి ప్రయత్నించండి. Vrushabha rasi వారికి ఈ శని వక్రగతి నుంచి వదిలేసి మార్గి ప్రభావం చూసుకుని అయితే బాగానే ఉండబోతుంది. కాస్త నాన్నగారి మీ నాన్నగారి హెల్త్ కావచ్చు, నాన్నగారి కెరియర్ లోపల అంటే Vrushabha rasi వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాన్నగారి జీవితం లోపల కాస్త పరివర్తన అయితే తప్పకుండా జరిగే అవకాశాలు ఎక్కువగా ఇక్కడ కనబడుతున్నాయి. ఏదైనా పరిహారాలు చేయాల్సిన అవసరం ఉందా అంటే మీరు ముందు నుంచి ఏవైతే చేస్తున్నారో దాన్ని అలాగే చేస్తూ ముందుకెళ్ళండి, బాగుంటారు. mithuna rasi వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. mithuna rasi వారి కనుక చూసుకున్నట్లయితే భాగ్యస్థానంలో శనిదేవుడు ఉండబోతున్నాడు. అష్టమాధిపతి అలాగే భాగ్యాధిపతి అయి ఉండి శనిదేవుడు భాగ్యస్థానంలో గోచరం చేయడం వల్ల కుటుంబం లోపల ధర్మ కర్మకి సంబంధించిన విషయాల లోపల కాస్త అభివృద్ధి కలగబోతుంది. కుటుంబం లోపల కాస్త చూసుకున్నట్లయితే కాస్త వాతావరణం ఏదైతే ఉందో కాస్త ఆనందంగా ఉండబోతుంది, కాస్త ధర్మ ప్రధానంగా ఉండబోతుంది. కుటుంబం లోపల కాస్త మంచి పనులు జరగబోతున్నాయి. ఫ్యామిలీ లోపల కొన్ని అనుకూల కొన్ని అనుకూలమైన స్థితులు జరగబోతున్నాయి. కొన్ని బాధ్యతలు గుర్తొచ్చి ఆ బాధ్యతల్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి దాని ప్రభావం మొదలవబోతుంది. అంటే చెప్పాల్సింది ఏంటంటే రెస్పాన్సిబిలిటీ ఏవైతే ఉన్నాయో అవి mithuna rasi వారికి గుర్తొచ్చిన తర్వాత దాని లోపల కాస్త రాబోయే రోజులు దక్షత ఎక్కువ పెరగబోతుంది. దక్షత ఎక్కువ పెరిగిన తర్వాత దా దాని గురించి ఎక్కువ ఆలోచించి ఆ పని ఎలా పూర్తి చేయాలని దాని గురించి ఎక్కువ ఆలోచన రాబోయే రోజులు mithuna rasi వారికి అయితే ఉండబోతుంది. ట్రావెలింగ్ కూడా రాబోయే రోజుల్లో mithuna rasi వారికి కలగబోతుంది. అని భాగ్యస్థానంలో ఇది శని మార్గి ప్రభావం ఉండడం వల్ల ఎవరైతే హైయర్ ఎడ్యుకేషన్ కోసం చాలా ప్రయత్నించుతున్నారో అటు పక్కనున్న జాతకులకి చాలా బాగుండబోతుంది. ఎడ్యుకేషన్ పరంగా ఈ టైం మీకోసం చాలా బాగుండబోతుంది. ఏదైనా మీరు చేయాలనుకున్నట్లయితే, కోర్స్ చేయాలనుకున్నట్లయితే తప్పకుండా చేయండి, చాలా బాగుండి తీరుద్ది. అలాగే సామాజిక క్షేత్రాల లోపల కాస్త మంచి గుర్తింపు కూడా రాబోతుంది. ఇక్కడ చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే mithuna rasi వారి మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు. mithuna rasi వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు. మదర్ హెల్త్ కి సంబంధించిన కాస్త ఖర్చులు రాబోయే రోజుల్లో ఎక్కువ పెరిగే అవకాశం అయితే ఇక్కడ mithuna rasi వారికి కనబడుతున్నాయి. అండ్ ఇంకొక విషయం మీరు గమనించినట్లయితే ఈ భాగ్యస్థానంలో ఉన్న శనిదేవుడు థర్డ్ ఆస్పెక్ట్ లెవెన్త్ రా అంటే లెవెన్త్ హౌస్ పైన ఉండబోతుంది. కాస్త స్నేహితుల నుంచి సహయోగం కూడా దక్కబోతుంది. సోషల్ లోపల కాస్త బాధ్యతలతో పాటు కాస్త గుర్తింపు కూడా రాబోతుంది.
చాలా రోజుల నుంచి ఏదైనా డబ్బు మీకు రావాల్సిన కనుక ఉన్నట్లయితే అది ఈ టైంలో వచ్చే అవకాశం కూడా ఇక్కడ mithuna rasi వారికి కనబడుతుంది. అంటే ఈజీగా రాదు, కాస్త మీరు బలవంతం చేసినట్లయితే డబ్బు తప్పకుండా వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ లోపల సిక్స్టీ పర్సెంట్ చాలా బలమైన స్థితిలో అయితే ఉండబోతున్నాయి అమౌంట్ రావడానికి. శని సెవెంత్ ఆస్పెక్ట్ చూసుకున్నట్లయితే థర్డ్ హౌస్ పైన ఉండబోతుంది. ఇది ఒక రకంగా మీకోసం బాగానే చెప్పుకోవచ్చు. బ్రదర్ సిస్టర్స్ తో పాటు కాస్త చిన్న చిన్న విషయాలకి కలహాలు పెరుగుతుంటే చిన్న చిన్న విషయాలు కాస్త మనస్పర్ధలు అవుతుంటాయి. అలా అని సంబంధాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మీ బ్రదర్ కావచ్చు, మీ సిస్టర్స్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని సమస్యలు క్రియేట్ అవుతాయి. ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని సమస్యలు రాబోయే రోజుల్లో మీ బ్రదర్ సిస్టర్ లోపల కలగబోతున్నాయి. అని రాబోయే రోజుల్లో సోషల్ నుంచి ఏదైనా పని చేయాలనుకున్నట్లయితే తప్పకుండా చేయండి. IT field లోపల ఎవరైతే జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నారో వాళ్ళకి టైం చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా డేటా కలెక్టింగ్ అలాగే కోడింగ్ ఎవరైతే చేస్తున్నారో IT లోపల వాళ్ళకి జాబ్ దక్కే అవకాశం చాలా ప్రబలమైన స్థితి లోపల అయితే ప్రెజెంట్ ఇక్కడ mithuna rasi వారికి అయితే మిథున లగ్నం వారికి అయితే కనబడుతుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే Saturn tenth aspect in sixth house పైన ఉండ ఉండడం వల్ల కాస్త బాధ్యతతో నడుచుకోబోతున్నారు. డైలీ పని ఏదైతే ఉందో అది సమయానికి చేయడానికి మీరు చాలా ప్రయత్నం చేయబోతున్నారు. అలాగే శత్రువులు పెరిగే అవకాశం కూడా ఉండబోతుంది. కాస్త వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. బయట ఎలాంటి రకమైన పదార్థాలని అస్సలు స్వీకరించకండి. కాస్త ఒంట్లో కాస్త హీట్ పెరగడం వల్ల దీనికి సంబంధించిన చిన్న చిన్న పొట్ట లోపల ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. డాక్టర్ దగ్గర వెళ్ళండి, సంప్రదించండి, పర్వాలేదు. నార్మల్గా మరి అంత సీరియస్ పట్ల హెల్త్ అయితే ప్రాబ్లం ఉండదు. కానీ ఒక విషయం ఏంటంటే మీకు రావాల్సింది ఏదైనా డబ్బు ఉన్నట్లయితే ఈ ప్రెజెంట్ mithuna rasi వారికి చాలా బలమైన స్థితిలో అయితే కనబడుతున్నాయి. ఏదైనా పని మొదలు పెట్టాలని అనుకున్నట్లయితే mithuna rasi వారు తప్పకుండా మొదలు పెట్టండి. ఎలాంటి అభ్యంతరం అస్సలు లేదు. చాలా బాగుండబోతుంది mithuna rasi వారికి. అదృష్ట యోగం కాకపోయినా అదృష్ట సహయోగం అయితే మీకు కలగబోతుంది. అదృష్ట యోగం వేరు, అదృష్ట సహయోగం వేరు, అది తెలుసుకోండి. అదృష్ట సహయోగం శని లేట్ కా అంటే శని ఏ పని చేసినా కాస్త డీలే చేస్తుంటారు. అదృష్టం కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా సపోర్ట్ ఇస్తుంటది. దీన్ని మనం గుర్తు అంటే మనకి ఇది అర్థం అవ్వదు, ఇది ఏ రకంగా మనల్ని హెల్ప్ చేస్తుందో అని. దీనివల్ల కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అదృష్టం ఇలాంటి ఏమి ఉండని ఎక్కువ శాతం mithuna rasi వారు అంటుంటారు, మిథున లగ్న రాశి వారు అంటుంటారు. కానీ పర్వాలేదు, mithuna rasi వారికి రాబోయే రోజుల్లో కొన్ని విషయాల లోపల అనుకూలంగా తప్పకుండా జరగబోతున్నాయి. శని మార్గి వల్ల కాస్త బాధ్యతలు గుర్తు రావడం వల్ల పని లోపల వేగం తప్పకుండా మీరు పెంచబోతున్నారు. పరిహారాలు చేయాల్సిన అవసరం ఏదైనా ఉందా అంటే మీరు ముందు నుంచి ఏదైతే చేస్తున్నారో చేయండి. కాళిక అమ్మవారిని ఆరాధించండి. కాళిక అమ్మవారిని తప్పకుండా ఆరాధించండి అని కాస్త రహస్యాన్ని మెయింటైన్ చేయడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.